Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఈరోజైతే నేనైతే పుంటికూర తొక్క అనేది చేస్తున్నా ఫ్రెండ్స్. మా సైడ్ అయితే మేమైతే పుంటికూర అంటాము, కొందరు పుంటికూర అంటారు, కొందరు గోంగూర కూడా అంటారు. సో ఆ తొక్క అనేది రోటి తొక్క అనేది చేస్తున్నాను. సో దానికి కావాల్సినవి పల్లీలు, పచ్చిమిర్చి, ఒక ఆనియన్, పచ్చి ఉల్లిగడ్డని, మళ్ళీ పుంటికూర. ఇవన్నీ మనం అన్నీ నూనెలో వేయించుకోవాలి. వేయించుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఫస్ట్ నెక్స్ట్ వన్ అది పల్లీలు వేయించుకొని లాస్ట్కి అనేది పుంటికూర అనేది వేయించి పెట్టుకోవాలి. ఆయిల్లో అనేది వేయించి పెట్టేసుకోవాలి. వేయించిన తర్వాత మనం వన్ బై వన్ అనేది దంచాలన్నట్టు రోటిలో అనేది రుబ్బాలి. నాకు మిక్సీలో అంటే నచ్చదు, సో నేనైతే రోటిలో అనేది రుబ్బేస్తున్నా. ఫస్ట్ అయితే పల్లీలు ఫస్ట్ మెదగాలి కాబట్టి ఫస్ట్ అయితే పల్లీలు అయితే రుబ్బేస్తున్నా, చూసేయండి. ఇట్లా పల్లీలు అనేది బయటికి ఎగురుతాయి కదా ఫ్రెండ్స్, చెయ్యి అనేది అడ్డు పెట్టుకుంటూ మనం అనేది మెత్తగా అనేది నూరాలి. మిక్సీలో ఇప్పటి వాళ్ళైతే రోటిలో రుబ్బడం కష్టం అవుతుంది అనేసి మిక్సీలో అనేది నూరుతున్నారు. సో మనకైతే రోటిలో ఉన్నంత టేస్ట్ రోటిలో రుబ్బితే, ఈ రోల్లో రుబ్బితే ఏంటంటే మనకు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేస్తారా? రోటిలో అనేది దంచుతారా లేదంటే మిక్సీలో చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? కొంచెం లేట్ అయినా సరే కానీ మనకు అనేది టేస్ట్ అనేది ఎక్కువ ఉండాలన్నట్టు. మన మనసుకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవాలి. సో ఇప్పుడు అనేది కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి. నేనైతే పచ్చికారంతోనే వేస్తా, ఎర్రకారం అనేది వేయను. సో ఇప్పుడు అనేది 2 టేబుల్ స్పూన్ ఉప్పు. సో ఒకవేళ తక్కువైనా కూడా తర్వాత వేసుకోవచ్చు. మనం ఉప్పు వేయడం వల్ల మిరపకాయలు అనేది జల్దీ మెత్తగా అవుతాయి. సో సూష్ అనేది దంచండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన కళ్ళల్లో పడుతుంది కదా, చిల్లి పడుతుంది. సో కళ్ళు అనేది బాగా మంటలేస్తాయి, ఇది పచ్చికారం కదా అందుకోసం అనేసి. సో పచ్చికారం అనేది మనకు మెత్తబడింది. సో ఇందులో అనేది మనము ఇంత ముందుకు వేయించి పెట్టుకున్న పుంటికూర అనేది వేసుకున్నాం, అదే గోంగూర అండి. ఇది కూడా బాగా అనేది ఇప్పుడు కారం, పల్లీలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పుంటికూరకు అనేది మంచిగా పట్టేలాగా బాగా మెత్తగా అనేది గ్రైండ్ చేసుకున్నాం.
పెద్ద సైజు ఉల్లిపాయ ఇప్పటిదాకా తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది అనేది పెద్ద పెద్ద ముక్కలు అనేది కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనకి పుంటికూర అనేది మెత్తగా అయిపోయింది. అందులో ఈ ఉల్లిగడ్డలు అనేది వేసుకొని ఒక కచ్చ పచ్చగా ఒక మెల్లగా దంచి దంచనట్టుగా దంచాలి. పచ్చికారం కదా ఫ్రెండ్స్, మనం అనేది ఒక స్పూన్ తోటన్నా తీయాలి. చెయ్యి అనేది మంట మంట అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్. ఇక మనం పోపు పెట్టుకుంటే వేడి వేడి మన పుంటికూర తొక్కు అనేది వెనకటి స్టైల్లో, అంటే అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో పుంటికూర తొక్కు ఇది అనేది మనం పోపు అనేది పెట్టేసుకున్నాం. ఓకేనా? మనం పోపు పెట్టుకొని వచ్చినాం కదా ఫ్రెండ్స్, ఈ రోటిలో అనేది పోసుకోవాలి. ఎందుకంటే మనం ఈ రోటిలో పోపు చేసుకొని ఇందులో పోస్తే టేస్ట్ అనేది అదొక, నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో చెప్పండి. నాకైతే ఇలానే ఇష్టము. మనం పోపు అనేది అది ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు అనేది వేసుకొని రావాలి, అంతే. సో ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? మీరు ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అబ్బా. ఓకేనా, బాయ్.